Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రజాప్రతినిధులు, అధికారులు, అనాధికారుల సహకారంతో పదమూడు నెలల పాటు దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలో తహసీల్దార్గా విధులు నిర్వహించానని సి కృష్ణయ్య విలేకరులకు తెలిపారు. అందరి సహకారంతో మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ ద్వారా ఉత్తమ అవార్డు అందుకున్నానని అన్నారు. దేవరకద్ర మండల కేంద్రానికి బదిలీపై వెళ్తున్నట్లు తెలిపారు. మండల పరిధిలోని ప్రజాప్రతినిధులు, అధికారులు, అనధికారులు ఘనంగా సన్మానం చేసి పంపినట్లు తెలిపారు.
కృష్ణయ్య, తహసీల్దార్, సీసీకుంట. దాదాపుగా నేను ఇక్కడికి వచ్చి రెండు వేల ఇరవై మూడు ఆగస్టు పదహైదో తారీఖు నాడు జెండా వందనం రోజు వచ్చి ఇప్పటి వరకు పదమూడు నెలల. నాకు మళ్ళీ ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ నిన్న అయింది, ఈరోజు దేవరకద్రకు అయింది. నాకున్న పదమూడు నెలల లోపల సర్వీస్ లోపల నాకు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ, అనధికారులు కానీ, మరియు రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా స్వచ్ఛందంగా అందరూ కూడా సహకరించి నాకు మంచి ఈ నాతో పనులు చేయించుకొని నాకు కూడా మంచి పేరు ఇచ్చేటట్టు కలెక్టర్ గారితో అవార్డు రావడానికి అందరూ కూడా సహకరించినందుకు వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ
thank you sir, మంచి కోఆపరేట్ చేసినారు. మళ్ళీ కూడా కలిసి పనిచేసే అవకాశం రావాలని అనుకుంటున్నా తప్పకుండా.
వస్తుంది.
అయ్
సార్, మీరు మాకు అలా ఎల్లవేళలా అందుబాటులో ఉండి మేము ఏమి అడిగినా మంచిగా స్పందిస్తూ మంచిగా మంచిగా చేశారు.
దగ్గర ఉన్నాడు పడు ఎటు పోలేడు, దూరం పోలేడు కదా.
కానీ మీరు మండల స్థాయి విడిచిపెట్టి నియోజకవర్గ స్థాయికి పోయినారు సార్, మాకు అది కూడా సంతోషం. ఇక.
ఆ.
ఖచ్చితంగా మీరు బాధ్యత.